Hi friends, how are you? According to Indian Council of Medical Research, ఇండియాలో 95,600 మంది 14 ఇయర్స్ లోపు పిల్లలు టైప్ 1 డయాబెటీస్తో బాధపడుతున్నారు. ఇలాంటి పిల్లల పేరెంట్స్కి వాళ్ళకి ఇచ్చే ఫుడ్ విషయంలో చాలా బ్యారియర్స్ ఉంటాయి. ఎలాంటి ఫుడ్స్ పిల్లలకి ఇవ్వాలో తెలియక ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు వీరికి ఎలాంటి హెల్త్ఫుల్ డయట్ ఇవ్వాలి, ఎలాంటి డయట్ వారి blood sugar లెవెల్స్పై ఎఫెక్ట్ చూపిస్తాయి, ఏ ఫుడ్స్లో గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది అండ్ సెపరేట్ ఫుడ్ కాకుండా ఫ్యామిలీ అందరితో కలిసి ఒకే ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి లాంటి క్వశ్చన్స్కి ఈ వీడియోలో ఆన్సర్స్ చూద్దాం. టైప్ 1 diabetes ఉన్న పిల్లలకి ఫుడ్ రిస్ట్రిక్ట్ చేయడం వల్ల న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఏర్పడి వీరిలో normal growth and development difficult అవుతుంది. సో ఇలాంటి పిల్లలకి న్యూట్రిషియస్ అండ్ అట్రాక్టివ్ ఫుడ్ ఎలా అందించాలి, at the same time diabetes effect అవ్వకుండా ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి? మనం లాస్ట్ వీడియోలో India is one of the oldest continuous civilization with diverse culinary heritage అని డిస్కస్ చేసాం. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే to understand this video clearly కమెంట్స్లో ఉన్న లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూడండి. Coming back to our topic, specially type 1 diabetes ఉన్న ఫ్యామిలీస్ మాత్రం ఫుడ్ విషయంలో స్పెషల్ కేర్ తీసుకోవాలి. Because modernisation బాగా పెరగడంతో some traditional methods are being given up, which is affecting the balanced nutrition. ఉదాహరణకి వెజిటేబుల్స్ని కట్ చేసి ఫ్రీజ్ చేయడం వల్ల వాటిలోని water soluble vitamins and minerals కోల్పోవడం, ధాన్యాలను బాగా పాలిష్ చేయడం వల్ల వాటిలోని proteins, minerals and B complex vitamins తగ్గడం, సరైన పద్ధతిలో ఫుడ్ని స్టోర్ చేయకపోవడం ద్వారా calcium, thiamine, iron and niacin లాంటివి కోల్పోతాయి. సో ఈరోజు మనం మన పూర్వీకులు ఎంత తెలివిగా ఫుడ్ని ట్రెడిషనల్ ఇండియన్ ఫుడ్ ప్రాక్టీసెస్ ద్వారా బెనిఫిషియల్గా ఎలా తినేవారో చూద్దాం, with a special emphasis on low glycemic index foods which are useful for diabetes. ముఖ్యంగా ఓల్డెన్ డేస్లో ఫాలో అయిన ఫుడ్ ప్రిపరేషన్ టెక్నిక్స్, కుకింగ్, వండిన ఆహారాన్ని పాడవకుండా స్టోర్ చేసుకోవడం లాంటివి ఫుడ్లోని గ్లైసమిక్ ఇండెక్స్ మీద చాలా ప్రభావం చూపి డయాబెటీస్ని కంట్రోల్ చేసేవి. ఇప్పుడు మనం వారు ఫాలో అయిన 10 కుకింగ్ టెక్నిక్స్ని డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ టెక్నిక్, ధాన్యాలు అండ్ పప్పులు కంబైన్ చేసి వండడం. ఫర్ ఎగ్జాంపుల్ కిచిడి, పొంగల్, దోశ, దాల్ పరాటా లాంటి ఫుడ్స్. ధాన్యాలు అండ్ పప్పుల్ని 2:1 రేషియోలో కంబైన్ చేయడం ద్వారా కంప్లీట్ ప్రోటీన్ అండ్ అన్ని రకాల అమైనో యాసిడ్స్ లభించడమే కాకుండా మనం తినే మీల్స్లోని గ్లైసమిక్ ఇండెక్స్ని తగ్గిస్తాయి. సెకండ్ టెక్నిక్ ఫర్మెంటేషన్, అంటే ఇడ్లీ, దోశ, కర్డ్ అండ్ అంబలి లాంటి ఫర్మెంటెడ్ ఫుడ్స్ తీసుకోవడం. పులియబెట్టడం వల్ల డైజెషన్ కావడానికి కావాల్సిన ఎంజైమ్స్ ఫుడ్లో ప్రొడ్యూస్ అవుతాయి. ఫర్మెంటెడ్ ఫుడ్లో పుట్టిన సూక్ష్మజీవులు వైటమిన్ B12ని ప్రొడ్యూస్ చేసి గట్ హెల్త్ని అండ్ ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తాయి.
Fermentation పప్పు ధాన్యాలలోని ఫైటిక్ యాసిడ్ లాంటి యాంటీ న్యూట్రియంట్స్ని తగ్గించి బాడీ న్యూట్రియంట్స్ని ఫుడ్ నుండి ప్రాపర్గా అబ్జార్బ్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. ఇడ్లీ, దోశ పిండి ఫర్మెంట్ చేయడం ద్వారా బి వైటమిన్స్ లభిస్తే, మిల్క్ని కర్డ్గా ఫర్మెంట్ చేయడం ద్వారా లాక్టోస్ని లాక్టిక్ యాసిడ్గా మారుస్తుంది. ఫర్మెంటెడ్ ఫుడ్స్లోని ప్రోబయోటిక్స్ బ్లడ్ షుగర్స్ని కంట్రోల్ చేస్తాయి. Starchy foods like rice, aloo, raw banana, sweet పొటాటోస్ని cook చేసి కూల్ అయ్యాక కొన్ని గంటల తర్వాత తినాలి. ఈ ప్రాసెస్ ద్వారా డైజెస్టబుల్ స్టార్చెస్ రెసిస్టెంట్ స్టార్చెస్గా కన్వర్ట్ అవుతాయి. దీని ద్వారా యూజ్ ఏంటి అంటే రెసిస్టెంట్ స్టార్చ్ డైజెషన్ ప్రాసెస్ని స్లో డౌన్ చేస్తుంది. యాజ్ అ రిజల్ట్ గ్లూకోజ్ బ్లడ్లోకి స్లోగా రిలీజ్ అయ్యి blood sugar లెవెల్స్ని స్టేబుల్ చేస్తుంది. రెసిస్టెంట్ స్టార్చ్ మీద చేసిన ఒక క్లినికల్ స్టడీలో ఏ రైస్ ఎంత గ్లైసమిక్ రెస్పాన్స్ని తగ్గిస్తుందో స్టడీ చేశారు. ఫ్రెష్గా కుక్ చేసిన 100 grams rice 0.64 grams blood sugar రెస్పాన్స్ని తగ్గిస్తే, cooked white rice cooled for 10 hours at room temperature 1.30 grams glycemic index తగ్గించినట్టు, అదే కుక్డ్ రైస్ని 24 అవర్స్ 4 డిగ్రీ సెంటిగ్రేడ్లో ఫ్రీజ్ చేసినప్పుడు హైయెస్ట్ 1.65 గ్రామ్స్ గ్లైసమిక్ ఇండెక్స్ తగ్గినట్టు గమనించారు. ఫోర్త్ టెక్నిక్ వచ్చేసి సోకింగ్. పల్సెస్ అండ్ సీరియల్స్ని నానబెట్టి వండడం ద్వారా డైజెషన్లో ఇంప్రూవ్మెంట్ అండ్ ఫైటేట్స్, టానిన్స్ లాంటి యాంటీ న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్ తగ్గుతాయి. ఒక స్టడీలో చిక్పీస్ are శనగల్ని సోక్ చేసినప్పుడు వాటిలో ప్రోటీన్స్ 22% రైజ్ అయ్యింది. Steaming. Vegetables like carrots, cabbage, cauliflower, beetroot, beans లాంటి వెజిటేబుల్స్ని స్టీమ్ చేసి తినడం ద్వారా వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ కోల్పోకుండా ఉంటాయి. శాండ్ రోస్టింగ్. అటుకులు, ముర్మురా, మొక్కజొన్న, పేలాలు, మిల్లెట్స్, వేరుశెనగలు, బఠానీ, శనగలు, గోధుమలు లాంటి వాటిని శాండ్ రోస్టింగ్ మెథడ్లో ప్రిపేర్ చేసుకుంటే వాటిలోని కార్బోహైడ్రేట్ అండ్ ప్రోటీన్ని ప్రాపర్గా డైజెస్ట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. And it is an oil free healthy snack option. Seventh technique, soaking and fermenting. Soaking and fermenting rice and లెంటిల్స్లోని carbohydrate లెవెల్స్ని తగ్గించి గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ ఈ ప్రాసెస్ ద్వారా ఫుడ్లోని B6 and B12 content పెరిగి గట్ హెల్త్ అండ్ ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇక eighth technique, pickling. Fruits and వెజిటేబుల్స్తో చేసిన ఊరగాయల్లో ఫామ్ అయ్యే acetic acid, bacilli, yeast and fungi వంటి గుడ్ బ్యాక్టీరియా స్టమక్లో ఫుడ్ మూమెంట్ని స్లో డౌన్ చేసి insulin resistance and blood sugar లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. Ninth, sprouting. శనగలు, పెసలు, మిల్లెట్స్లను మొలకెత్తించి తింటే వాటిలో A, B, C vitamin content, zinc అబ్సార్ప్షన్ని పెంచి వాటిలోని ఫైటిక్ యాసిడ్ని తగ్గిస్తుంది. స్ప్రౌట్స్లో Low Glycemic index ఉండడం వల్ల గ్లూకోజ్ స్లోగా బ్లడ్ స్ట్రీమ్లోకి రిలీజ్ అయ్యి blood sugar లెవెల్స్ పెరగకుండా స్టెబిలైజ్ చేస్తాయి. Last technique, cooking in clay and iron vessels.
Iron పాత్రల్లో వండడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ అండ్ ఎనీమియా సమస్యలు రావు. And clay being alkaline pH లెవెల్స్ని బ్యాలెన్స్ చేసి ఎసిడిటీని న్యూట్రలైజ్ చేస్తుంది. మట్టి పాత్రల్లో స్లోగా కుక్ అవ్వడం వల్ల simple and complex carbohydrates lose అవ్వకుండా ప్రాపర్ బ్యాలెన్స్ న్యూట్రిషన్ లభిస్తుంది, which is very much needed for proper insulin production. ప్రాచీన ఆహార అలవాట్లలో కొన్ని సంవత్సరాలుగా థాలీ అనే కాన్సెప్ట్ చాలా ప్రాచుర్యంలో ఉంది. థాలీ అంటే ప్లేట్ అని అర్థం. International Society for Pediatric and Adolescent Diabetes guidelines diabetes కిడ్స్కి ఇచ్చిన ఫుడ్ రికమెండేషన్స్కి ఈ థాలీ పర్ఫెక్ట్ మ్యాచ్. ఎందుకంటే థాలీలో లోకల్, సీజనల్కి చెందిన అన్ని ఫుడ్ గ్రూప్స్ అంటే ధాన్యాలు, పప్పులు, వెజిటబుల్స్, పాల ఉత్పత్తులు, spices, prebiotics, probiotics and fats కలిగి ఉంటాయి. కాబట్టి థాలీని nutritionally balanced meal with portion control అని కోట్ చేశారు. టిపికల్ ఇండియన్ థాలీలో ఒక chapati, brown rice, any type of పప్పు, ఆకుకూర ఆర్ వెజిటేబుల్ పప్పు, కీరా, అనియన్, లెమన్ స్లైసెస్, పికిల్, మినపవడియాలు or papad, butter milk with herbs or spices and sweet అంటే నువ్వుల లడ్డు లాంటి హెల్దీ స్వీట్ అండ్ ఒక ఫ్రూట్ ఉంటాయి అని మనందరికీ తెలుసు. ప్రాపర్ గ్లైసమిక్ లెవెల్స్ని మెయింటైన్ చేయాలంటే మన ఫుడ్లో 40% carbs, 35% fats, 10% saturated fats and 15 to 20% protein తీసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ కార్బోహైడ్రేట్స్ ఎలా కన్జ్యూమ్ చేయాలో చూద్దాం. స్పెసిఫిక్గా రైస్ ఇండియన్స్కి స్టేపుల్ ఫుడ్. ఈ రైస్ని ప్రిపేర్ చేయడం అండ్ ప్రిజర్వ్ చేయడం జిఐ are glycemic index మీద చాలా ప్రభావం చూపిస్తుంది. Ancient Indians hand pounded rice వాడేవారు. Because white polished రైస్లో 70 to 77% glycemic index ఉంటే హ్యాండ్ పౌండెడ్ రైస్లో 57% గ్లైసమిక్ ఇండెక్స్ ఉంటుంది. Along with that parboiled rice అంటే వరిని వాటర్లో నానబెట్టి హీట్ చేసి డ్రై చేసి మిల్ చేస్తారు. యాజ్ అ రిజల్ట్ గింజకి టైట్లీ ప్యాక్డ్ స్ట్రక్చర్ వస్తుంది, which helps in low glycemic index. At the same time ఈ ప్రాసెస్ ద్వారా రైస్ వాటిలోని మైక్రో న్యూట్రియంట్స్ని కోల్పోకుండా ఉంటాయి. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ట్రెడిషనల్గా కొత్తగా సాగు చేసిన రైస్ కంటే ఓల్డ్ రైస్నే ప్రిఫర్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఓల్డ్ రైస్లో లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉండడం వల్ల. ఇంకా గ్లైసమిక్ ఇండెక్స్ తగ్గించడానికి కుక్ చేసిన రైస్ని ఓవర్ నైట్ ప్రిజర్వ్ చేసి పులిహోర, చిత్రాన్నం, చద్దన్నం విత్ కర్డ్ తినడం best option. Second highest consumed carb is wheat. గోధుమల్లో complex carbs, fibre, B vitamins ఉంటాయి. అయితే ఈ గోధుమల్ని రిఫైన్ ఫ్లవర్గా మిల్ చేసినప్పుడు వీటిలోని న్యూట్రియంట్స్ లాస్ అయ్యి గ్లైసమిక్ ఇండెక్స్ పెరుగుతుంది. సో గోధుమల్ని ఎలా కన్జ్యూమ్ చేయాలి? హోల్ వీట్ ఫ్లవర్తో చేసిన చపాతీ మాత్రమే తినాలి. ఎందుకంటే ఇందులో 45 to 72% glycemic index ఉంటుంది.
ఇంకా బెస్ట్ వే ఏంటంటే గోధుమల్ని స్ప్రౌట్ చేసి పిండి పట్టించుకోవడం వల్ల గ్లైసమిక్ ఇండెక్స్ మరింత తగ్గి blood sugar లెవెల్స్ పెరగకుండా చేస్తుంది. Another way of using wheat flour is శనగపిండి, సోయా, మిల్లెట్ ఫ్లవర్స్తో మిక్స్ చేయడం or vegetables and leafy green వెజిటేబుల్స్ని తురిమి లేదా ప్యూరీ చేసి గోధుమ పిండితో కలిపి చపాతీ చేసుకోవడం. Also protein sources like paneer, egg, meat, cheese, పల్సెస్తో stuff చేసిన పరాటాస్ తీసుకోవాలి to decrease more GI. Next carbohydrate source in ancient days was barley. బార్లీలో low glycemic index and high fiber and B vitamins ఉంటాయి. దీనిని గోధుమ పిండితో కలిపి చపాతీ చేసుకుంటే గోధుమ పిండిలోని జిఐని తగ్గిస్తుంది. అండ్ మిల్లెట్స్ విషయానికి వస్తే మోస్ట్ ఆఫ్ the మిల్లెట్స్లో wheat and rice కంటే తక్కువ జిఐ ఉంటుంది, ఎక్సెప్ట్ రాగులు, as it contains GI of 84 and pearl మిల్లెట్లో 55 GI అంటే మీడియం జిఐ ఉంటుంది. వీటిలో ఉండే ఫైబర్ ఫుడ్ని స్లోగా ప్రాసెస్ చేస్తుంది, so no sudden spike in sugar levels. Next మొక్కజొన్నలో నార్మల్గా 40 to 45% GI ఉంటుంది. దీనిని ఇంకా తగ్గించాలంటే బాయిల్ ఆర్ రోస్ట్ చేసి లెమన్ రబ్ చేసి తినాలి. మళ్ళీ కార్న్ సిరప్ అండ్ కార్న్ ఫ్లేక్స్లో 75 to 95% high GI ఉంటుంది. అలాగే మన native starchy vegetables like raw banana and tender jack ఫ్రూట్లో moderate GI ఉండడం వల్ల వీటి ఫ్లవర్స్ Diabetes వాళ్ళకి చాలా మంచిది. Of course currently they are not in use. ఇహ పల్సెస్ are పప్పు విషయానికి వస్తే ధాన్యాలలో కంటే పప్పుల్లో ఎక్కువ protein and fiber, less fat ఉండడం ద్వారా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని స్టెబిలైజ్ చేస్తాయి. వీటిని ఎలా కన్జ్యూమ్ చేయాలంటే హోల్ పల్సెస్ని స్కిన్తో వాడాలి. సోకింగ్ కంటే స్ప్రౌటింగ్ చేయడం వల్ల వీటిలోని ప్రోటీన్స్ అండ్ మైక్రోన్యూట్రియంట్స్ అధికమవుతాయి. పల్సెస్కి పులుసు పదార్థాలు లైక్ చింతపండు, లెమన్, ఉసిరికాయ, పచ్చి మ్యాంగో యాడ్ చేస్తే వీటిలోని జిఐని తగ్గిస్తాయి. నెక్స్ట్ థాలీలో అస్సలు మిస్ అవనటువంటి డైరీ ప్రోడక్ట్స్. వీటిలో ముఖ్యమైనది నెయ్యి. నెయ్యిలోని గుడ్ ఫ్యాట్ మోడరేట్ అమౌంట్స్లో Diabetes వారు కన్జ్యూమ్ చేయొచ్చు. As it has the low GI, it slows down the release of glucose in the blood. As a result ఎక్కువసేపు blood sugar లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఎదిగే పిల్లలకి ఫ్యాట్స్ అడిక్వేట్ లెవెల్స్లో అందించాలి, specifically to absorb fat soluble vitamins. Most importantly saturated fat oils like ghee, ఆవాలు, వేరుశెనగలు, నువ్వులు అండ్ కొబ్బరి నుండి తీసిన కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ యూస్ చేయాలి. ఈ హెల్దీ ఫ్యాట్స్ని చపాతీ, ఇడ్లీ, రైస్, దాల్స్లో యాడ్ చేయడం వల్ల పోస్ట్ మీల్ గ్లూకోజ్ స్పైక్ తగ్గుతుంది. స్పెసిఫికల్లీ మస్టర్డ్ ఆయిల్లో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఈ ఆయిల్ని న్యూట్రియంట్ రిచ్ పికిల్స్ లైక్ ఉసిరి, వెల్లుల్లి, మామిడికాయ లాంటి పికిల్స్లో యూస్ చేయాలి. మోస్ట్ ఇంపార్టెంట్లీ ప్రోటీన్ సోర్సెస్ అయిన పనీర్, ఎగ్స్ అండ్ చికెన్ తీసుకోవాలి. వీటిలో కార్బ్స్ తక్కువగా ఉండి ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల ఇన్సులిన్ మీద అంతగా ప్రభావం చూపదు. ఆల్సో ప్రోటీన్ సోర్స్గా నట్స్ని మోడరేట్ అమౌంట్స్లో తీసుకోవాలి.
Seeds, dry fruits and నట్స్ని డేట్స్తో లడ్డు ఫామ్లో ఆడుకునే టైంలో హెల్దీ డిజర్ట్గా అందించవచ్చు. అలాగే పిల్లలకి మిల్క్లో పసుపు యాడ్ చేయాలి. Because పసుపులోని యాక్టివ్ కాంపౌండ్ అయిన కర్క్యుమిన్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గించి డయాబెటిక్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది అని journal evidence based complementary and alternative medicine ఒక స్టడీలో పబ్లిష్ చేశారు. అండ్ 2004లో సౌత్ ఇండియన్ మీల్స్ అయిన రసం ఎవ్రీడే కన్జ్యూమ్ చేసిన 30 to 60 years age ఉన్న 90 వాలంటీర్స్లో diabetes కంట్రోల్ చేసింది అని అబ్జర్వ్ చేశారు. Because రసం ప్రిపరేషన్లో వాడే herbs and spices contains antioxidants and anti inflammatory properties which improves glucose and lipid profiles. Ancient Indians ఫుడ్ని ఒక ప్రివెంటివ్ అండ్ థెరప్యూటిక్ టూల్గా వాడేవారు. ఫుడ్ని లిమిటెడ్ అమౌంట్స్లో ప్రాపర్ టైం అంటే బిఫోర్ సన్సెట్ తినేవారు. If you agree that our Indian diet is the best balanced diet in the world, express your opinions in the comment section. Also, subscribe to the channel for trustworthy informative videos.